గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ని మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక. మరో కాంస్యం ముంగిట మను. పారిస్ ఒలింపిక్స్లో ఇప్పటికే ఓ పతకం సాధించిన యువ షూటర్ మను బాకర్ మరో పతకానికి చేరువైంది. 10 మీటర్ల ఎయిర్ పిస్టల్ వ్యక్తిగత పోటీలో కంచు పతకం గెలిచిన ఆమె మిక్స్డ్ టీం విభాగంలో సరబ్జోత్తో కలిసి కాంస్య పోరుకు అర్హత సాధించింది. చక్కటి ఫామ్లో ఉన్న ఈ జోడీ మంగళవారమే పోటీ పడబోతున్న నేపథ్యంలో భారత్ ఖాతాలో మరో పతకం చేరే అవకాశం ఉంది. సోమవారం 3 పతకాల కోసం పోటీ పడిన భారత్కు నిరాశాజనక ఫలితాలే వచ్చాయి. ఇక్కడ మరో కాంస్యం ముంగిట మను బాకర్. ఇక్కడ ఒక కాంస్య పతకం గెలిచిన మను బాకర్ మరో గేమ్లో ముందంజలో ఉన్నట్టుగా తెలుసుకోవచ్చు. ఈరోజు ఇక్కడ పోటీలో ఇక్కడ పాల్గొనబోతున్నట్టుగా తెలుసుకోవచ్చు. ఇక మరో పథకం వచ్చే అవకాశం ఉన్నట్టుగా ఇక్కడ మనం చూసుకోవచ్చు. కార్గిల్ యుద్ధంలో అమరులైన జవాన్లకు భారత సైన్యంలోని డేర్ డెవిల్స్ బృందం వినూత్నంగా నివాళులు అర్పించింది. సిగ్నల్స్ కోర్కు చెందిన 31 మంది సభ్యులు 7 మోటార్ సైకిళ్లపై మానవ పిరమిడ్గా ఏర్పడి సముద్ర మట్టానికి 18,800 అడుగుల ఎత్తులో 5 కిలోమీటర్లు ప్రయాణించి ప్రపంచ రికార్డు నెలకొల్పారు. సలాం సైనికాన్ని ఇక్కడ వీళ్ళు పిరంగి రూపంలో ఏర్పడి బైకులపై ఇక్కడ 5 కిలోమీటర్లు ప్రయాణించి ప్రపంచ రికార్డు నెలకొల్పారంటే ఇక్కడ కార్గిల్ యుద్ధంలో అమరులైన జవాన్లకు భారత సైన్యంలోని డేర్ డెవిల్స్ బృందం వినూత్నంగా నివాళులు అర్పించిందంట. ఇక్కడ భారత్ కార్గిల్ యుద్ధంలో అమరులైన జవాన్లకు ఇక్కడ నివాళులు భారత సైన్యం డేర్ డెవిల్స్ బృందం వినూత్నంగా నివాళులు అర్పించిందని ఈ విధంగా ఇక్కడ తెలుసుకోవచ్చు. కృష్ణమ్మ గలగలలు, కృష్ణమ్మ ఉరకలెత్తింది. సోమవారం శ్రీశైలం జలాశయం నుంచి నాగార్జున సాగర్కు బిరబిరా పరుగులెత్తింది. ఎగువనున్న జూరాల సుంకేశుల జలాశయాల నుంచి శ్రీశైలం ప్రాజెక్టుకు వరద వస్తుండడంతో అధికారులు 3 గేట్లను 10 అడుగుల మేర ఎత్తి దిగువకు నీటిని వదిలారు. ఇక్కడ కృష్ణమ్మ గలగల కృష్ణానదికి ఇక్కడ శ్రీశైలం జలాశయం నుంచి ఇక్కడ నాగార్జున సాగర్కు నీటిని కిందికి వదలడం జరిగింది. ఇక్కడ శ్రీశైలం ప్రాజెక్టు నిండడంతో 3 గేట్లు ఎత్తడంతో ఇక్కడ శ్రీశైలం నాగార్జున సాగర్కు నీటి వస్తున్నట్టుగా, నీటి ప్రవాహం వస్తున్నట్టుగా తెలుసుకోవచ్చు. దిగువకు నీటిని వదిలారని ఇక్కడ తెలుసుకోవచ్చు. విద్యుత్ ప్లాంట్ల నిర్మాణంలో కుంభకోణం. జార్ఖండ్లో 18% తక్కువకే BHELకు టెండర్. తెలంగాణలో నామినేషన్పై ఎలా ఇస్తారు? కమిషన్ విచారణ కొనసాగించాలని సుప్రీంకోర్టు చెప్పింది. అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇక్కడ విద్యుత్ ప్లాంట్ల నిర్మాణంలో కుంభకోణం. ఇక్కడ జార్ఖండ్లో 18% తక్కువకే BHELకు టెండర్. జార్ఖండ్లో 18% తక్కువకే BHEL tender ఇవ్వడం జరిగింది. తెలంగాణలో నామినేషన్పై ఎలా ఇస్తారు, కమిషన్ విచారణకు కొనసాగించాలనే కమిషన్ విచారణను కొనసాగించాలనే సుప్రీంకోర్టు చెప్పింది. అసెంబ్లీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఇక్కడ కమిషన్ విచారణను కొనసాగించాలనే సుప్రీంకోర్టు చెప్పింది. ఓన్లీ దాని మీద ఉన్న చైర్మన్ని మాత్రమే మార్చాలి, ఇక్కడ విచారణ కొనసాగించాలన్నట్టుగా ఇక్కడ చెప్పింది. ఇక్కడ బీఆర్ఎస్ను ఉద్దేశించి, ఇక్కడ ముఖ్యంగా కేసీఆర్ను ఉద్దేశించి ఇక్కడ బీఆర్ఎస్ నేతలు మాట్లాడితే ఇక్కడ విచారణను కొనసాగించాలి, ఓన్లీ కమిషన్ మాత్రమే తొలగించాలన్నట్టుగా చెప్పుకొచ్చారు సీఎం రేవంత్ రెడ్డి. తెలంగాణలో విద్యుత్ ప్లాంట్ల నిర్మాణానికి చేసుకున్న ఒప్పందాల్లో భారీ కుంభకోణం జరిగిందని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరోపించారు. జార్ఖండ్లో ప్లాంట్ నిర్మాణ పనుల్ని BHEL 18% తక్కువకు టెండర్ ద్వారా దక్కించుకుందని, అదే సంస్థకు అప్పటి తెలంగాణ ప్రభుత్వం ఎలా టెండర్ లేకుండా నామినేషన్ ప్రాతిపదికన అప్పగించడం అక్రమం కాదా అని ఆయన ప్రశ్నించారు. బడ్జెట్ పద్దులపై సోమవారం అసెంబ్లీలో జరిగిన చర్చ సందర్భంగా సీఎం మాట్లాడారు. ఇక్కడ బడ్జెట్ పద్దులపై సోమవారం అసెంబ్లీలో జరిగిన చర్చ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. ఈ విధంగా ఇక్కడ 18% తక్కువకు టెండర్ BHELకు టెండర్ వచ్చింది. ఇక్కడ తక్కువకు టెండర్ ద్వారా దక్కించుకుంది. అదే సంస్థకు అప్పటి తెలంగాణ ప్రభుత్వం ఎలాంటి టెండర్ లేకుండా నామినేషన్ ప్రాతిపదికన అప్పగించడం అక్రమం కాదా అన్నట్టుగా ఇక్కడ టెండర్ వేయకుండానే ఇక్కడ BHELకు ఇక్కడ 18% తక్కువకు తీసుకున్న దానికి ఎలా అప్పగించారు అన్నట్టుగా గత ప్రభుత్వాన్ని నిలదీసినట్టుగా తెలుసుకోవచ్చు. విద్యుత్ సంబంధించి భారీ కుంభకోణం జరిగింది అన్నట్టుగా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి అసెంబ్లీలో సమావేశంలో పేర్కొన్నారు. యాదాద్రి విద్యుత్ ప్లాంట్ నిర్మాణ బాధ్యతల్ని BHELకు తెలంగాణ ప్రభుత్వం అప్పగించింది. సివిల్ పనులు చేసే సామర్థ్యం ఆ సంస్థకు లేదు. సాంకేతిక అంశాలను మాత్రమే చేస్తుంది. మొత్తం కాంట్రాక్టులను ఆ సంస్థకు కట్టబెట్టి సివిల్ పనులను తమకు కావాల్సిన వారికి ఇప్పించుకున్నారు. ఏ ఒక్క ప్లాంటును సకాలంలో పూర్తి చేయలేదు. ఫలితంగా అంచనా వ్యయాలు భారీగా పెరిగాయి. ఇక్కడ యాదాద్రి విద్యుత్ ప్లాంట్ నిర్మాణ బాధ్యతలను BHELకు తెలంగాణ ప్రభుత్వం అప్పగించింది. సివిల్ పనులు వాళ్ళు చేసే సామర్థ్యం, సివిల్ పనులు చేసే సామర్థ్యం ఆ సంస్థకు BHELకు లేదు. ఆ సివిల్ పనులను బీఆర్ఎస్ నేతలకు సంబంధించిన వాళ్ళకు అప్పగించారు. మొత్తం కాంట్రాక్ట్ను ఆ సంస్థకు కట్టబెట్టి సివిల్ పనులను తమకు కావాల్సిన వాళ్లకు కట్టబెట్టి భారీ కుంభకోణం జరిగింది అన్నట్టుగా ఇక్కడ ఏ ఒక్క ప్లాంట్ను సకాలంలో పూర్తి చేయలేదు. ఫలితంగా అంచనా వ్యయాలు పెరిగాయి అన్నట్టుగా చెప్పుకోవచ్చు. ఇక్కడ భారీగా పెరిగాయి. ఇక్కడ వ్యయం పెరిగే విధంగా పనులు చేసింది బీఆర్ఎస్ పార్టీ అప్పుడు ప్రభుత్వంలో ఉన్నప్పుడు అని చెప్పుకోవచ్చు. వాస్తవాలు వెలుగులోకి వస్తాయనే వారిలో భయం. గడిచిన సమావేశాల్లో ఆయన జగదీష్ రెడ్డి కోరిన మేరకే విద్యుత్ అక్రమాలపై విచారణ కమిషన్ వేశాం. విచారణ ప్రారంభం కాగానే వారికి సెగ తగిలింది. వాస్తవాలు వెలుగులోకి వస్తున్నాయన్న భయం పట్టుకుంది. దొరికిపోయామని అర్థమైంది. విచారణ కమిషన్ను రద్దు చేయాలంటూ హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు అంగీకరించకపోవడంతో కేసీఆర్ సుప్రీంకోర్టుకు వెళ్లారు. ఇక్కడ వాస్తవాలు వెలుగులోకి వస్తాయనే వారిలో భయం మొదలుకుంది. ఇక్కడ వారి ఆదేశాల మేరకే, ఆయన ఆదేశాల మేరకే అటు జగదీష్ రెడ్డి సవాల్ చేసిరు, విచారణ చేపట్టండి, ఇక అక్రమాలు ఉంటే ఏమైనా అన్న దానికి ఇక్కడ విచారణ చేపట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఇప్పుడు భయం పుట్టుకుంది. అందుకే హైకోర్టును ఆశ్రయించారు. ఆ భయంతో తప్పులు బయటపడతాయని హైకోర్టు పట్టించుకోకపోవడంతో ఇక్కడ సుప్రీంకోర్టు వరకు వెళ్ళారు కేసీఆర్ అన్నట్టుగా ఇక్కడ విద్యుత్ నిర్మాణంలో జరిగిన విద్యుత్ ప్రాజెక్టుల నిర్మాణంలో జరిగిన ఇక్కడ అవకతవకలకు ఇక్కడ విధంగా విచారణ చేపడుతున్న నేపథ్యంలో బీఆర్ఎస్ నేతలు భయపడుతున్నట్టుగా కాంగ్రెస్ ప్రభుత్వ నాయకులు ఇక్కడ సీఎం తెలియజేస్తున్నట్టుగా చెప్పుకోవచ్చు. అసెంబ్లీ సమావేశంలో సుప్రీంకోర్టు కేసీఆర్కు క్లీన్ చిట్ ఇవ్వలేదు, కమిషన్ చైర్మన్ను మార్చాలని మాత్రమే చెప్పింది. కోర్టు తీర్పు పైన సభను తప్పుదారి పట్టించేలా ప్రతిపక్ష సభ్యులు మాట్లాడుతున్నారు సీఎం రేవంత్ రెడ్డి. ఇక్కడ సుప్రీంకోర్టు కేసీఆర్కు క్లీన్ చిట్ ఇవ్వలేదు, కమిషన్ చైర్మన్ను మాత్రమే మార్చాలి, విచారణను కంటిన్యూ చేయండి అన్నట్టుగా చెప్పుకొచ్చింది సుప్రీంకోర్టు ఇక్కడ అన్నట్టుగా ఇక్కడ సభ్యులు సభను తప్పుదారి పట్టించేలాగా ప్రతిపక్ష నాయకులు వ్యవహరిస్తున్నారు అసెంబ్లీలో అన్నట్టుగా ఇక్కడ సీఎం రేవంత్ రెడ్డి చెప్పుకొచ్చారు అసెంబ్లీ సమావేశంలో. ఇక్కడ సుప్రీంకోర్టు కమిషన్ని మాత్రమే మార్చాలన్నది, ఇక్కడ విచారణను కంటిన్యూ చేయాలన్నట్టు చెప్పుకొచ్చింది. ఇక్కడ కేసీఆర్ టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులు మాత్రం ఇక్కడ క్లీన్ చీట్ ఇచ్చినట్టుగా చెప్పుకుంటున్నారు, సభను తప్పుదోవ పట్టిస్తున్నారు అన్నట్టుగా సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడారు. నేను విద్యుత్ పై జరిగిన అక్రమాల గురించి అని తెలుసుకోవచ్చు. సభకు సీఎం వాస్తవాలే చెప్పాలి. ఒప్పందం జరిగింది గృహ అవసరాల మీటర్ల కోసమే, వ్యవసాయ పంపు సెట్లకు మినహా అని అందులో స్పష్టంగా ఉంది. రేవంత్ రెడ్డి అసలు అంశాన్ని వదిలి మిగతాదే చదివారు. బడ్జెట్ పద్ధతులపై చర్చలో మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. సభకు సీఎం వాస్తవాలే చెప్పాలి. ఒప్పందం జరిగింది గృహ అవసరాల మీటర్ల కోసమే, వ్యవసాయ పంపు సెట్లకు మినహా అని అందులో స్పష్టంగా ఉంది. రేవంత్ రెడ్డి అసలు అంశాన్ని వదిలి మిగతాదే చదివారు. బడ్జెట్ పద్ధతులపై చర్చలో మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. ఇక్కడ సభకు సీఎం వాస్తవాలు చెప్పాలి, అబద్ధాలు చెప్పకూడదు అన్నట్టుగా జగదీష్ రెడ్డి సీఎంను ఉద్దేశించి మాట్లాడారు అసెంబ్లీ సమావేశంలో. ఇక్కడ ఒప్పందం జరిగింది వ్యవసాయేతర గృహ అవసరాల మీటర్ల కోసమే, ఒప్పందం జరిగింది గృహ అవసరాల మీటర్ల కోసమే, వ్యవసాయ పంపు సెట్లకు మినహా అని అందులో వ్యవసాయ పంపు సెట్లకు మినహా అని అందులో స్పష్టంగా ఉంది. అది వదిలేసి మిగతాది మాత్రమే చదివిండు రేవంత్ రెడ్డి అన్నట్లుగా ఇక్కడ రేవంత్ రెడ్డి అసలు అంశాన్ని వదిలేసి ఇక్కడ మిగతాది మాత్రమే చదివారు. బడ్జెట్ పద్ధతులపై చర్చలో మాజీ మంత్రి జగదీష్ రెడ్డి. ఇక్కడ వ్యవసాయ కుటుంబ అవసరాల గృహ అవసరాల మీటర్ల కోసమే చర్చ జరిగింది, అందులో ఉంది. వ్యవసాయేతర పంపు సెట్ల మీద ఇక్కడ మినహా అని అందులో స్పష్టంగా వ్యవసాయ పంపు సెట్లకు మినహా అని అందులో స్పష్టంగా ఉంది. అది చదవకుండా మిగతాది చదివి సభను వాస్తవాలు చెప్పకుండా దాచిపెడుతున్నారు అన్నట్టుగా జగదీష్ రెడ్డి సీఎం ఉద్దేశించి చెప్పుకొచ్చారు. రెండో విడత రుణమాఫీ నిధుల జమ నేడే. 1.50 లక్షల వరకు ఉన్న అప్పులకు విముక్తి. శాసనసభ ప్రాంగణంలో ప్రారంభించనున్న సీఎం రేవంత్ రెడ్డి. 7 లక్షల మందికి 7,000 కోట్ల విడుదల. రెండో విడత రుణమాఫీ నిధుల జమ ఈరోజు నుంచి ప్రారంభం కానుంది. ఇక్కడ రుణమాఫీ దానికి సంబంధించి 7,000 కోట్ల నిధులను 7 లక్షల మందికి 7,000 కోట్ల నిధులను ఈరోజు విడుదల చేయనున్నట్టుగా తెలుసుకోవచ్చు. రుణమాఫీకి సంబంధించి సభా ప్రాంగణంలో ప్రారంభించనున్న సీఎం రేవంత్ రెడ్డి.
1.50 లక్షల వరకు ఉన్న అప్పులకు విముక్తి జరుగుతుందట రుణమాఫీకి సంబంధించి. రాష్ట్రంలో రెండో విడత పంట రుణాల మాఫీ ప్రక్రియ మంగళవారం ప్రారంభం కానుంది. మంగళవారం మధ్యాహ్నం 12 గంటలకు శాసనసభ ప్రాంగణంలో ఏర్పాటు చేసే కార్యక్రమంలో 1.50 లక్షల వరకు ఉన్న రుణాల మాఫీకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిధులు విడుదల చేయనున్నారు. ఈ కార్యక్రమానికి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు హాజరు కానున్నారు. రెండో విడతలో సుమారు 7 లక్షల మంది రైతులకు దాదాపు 7,000 కోట్లు మాఫీ చేసేందుకు ప్రభుత్వం రంగం సిద్ధం చేసింది. మొదటి విడతలో 6,035 కోట్ల జమ, 3 విడతల్లో రుణమాఫీ ప్రక్రియ పూర్తి చేసేలా ప్రభుత్వం ప్రణాళిక రూపొందించిన విషయం తెలిసిందే. ఈ నెల 19న మొదటి విడత ప్రారంభించింది. ఈ నెల మొదటి విడత 19న జూన్ 19న స్టార్ట్ అయింది. ఇక్కడ అందులో 6,035,000 కోట్లు 6,035 కోట్ల జమ అయింది రుణమాఫీ కింద. ఈరోజు రెండో విడత కింద 1.50 లక్షల లోపున్న రుణాలని మాఫీ అయ్యే అవకాశం ఉంది. దానికి సంబంధించి 7 లక్షల మందికి 7,000 కోట్లు నిధుల విడుదల చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం అన్నట్టుగా తెలుసుకోవచ్చు రుణమాఫీకి సంబంధించి. పద్మవ్యూహంలో అభిమన్యుడిలా దేశం అంతటా భయాందోళన వాతావరణం, యువత, మహిళలు, రైతులు, చిరు వ్యాపారుల విలవిల, రాజకీయ వ్యాపార గుత్తాధిపత్యం లక్ష్యంగానే కేంద్ర బడ్జెట్. లోక్సభ ప్రాంగణంలో రాహుల్ గాంధీ ధ్వజం, ప్రధాని మోడీ, అమిత్ షా మరో నలుగురిపై విమర్శలు. కేంద్ర ప్రభుత్వం ఇటీవల ప్రవేశపెట్టిన బడ్జెట్పై లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు, కాంగ్రెస్ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. ఆరుగురు వ్యక్తులు దేశం మొత్తం పద్మవ్యూహంలోకి ఆరుగురు వ్యక్తులు దేశం మొత్తాన్ని పద్మవ్యూహంలోకి నెట్టివేస్తున్నారని ధ్వజమెత్తారు. పంటల మద్దతు ధరలకు చట్టబద్ధత, కులగణనలతో ఇండియా కూటమి దానిని విచ్ఛిన్నం చేస్తుందని తెలిపారు. కేంద్ర బడ్జెట్ 2024-25పై లోక్సభలో జరుగుతున్న చర్చలో భాగంగా సోమవారం రాహుల్ గాంధీ ప్రసంగించారు. ఇక్కడ పద్మవ్యూహంలో అభిమన్యుడిలా దేశం అంతటా భయాందోళన వాతావరణం, యువత, మహిళలు, రైతులు, చిరు వ్యాపారుల విలవిల, రాజకీయ వ్యాపార గుత్తాధిపత్యం లక్ష్యంగానే కేంద్ర బడ్జెట్. లోక్సభ ప్రాంగణంలో రాహుల్ గాంధీ ధ్వజం, ప్రధాని మోడీ, అమిత్ షా మరో నలుగురిపై విమర్శలు. ఇక్కడ పద్మవ్యూహంలో అభిమన్యుల దేశం అని ఇక్కడ దేశాన్ని మొత్తం ఇక్కడ ఆరుగురి చేతిలో పెట్టుకొని ఇక్కడ నడిపిస్తున్నారు, దేశాన్ని అంతా ఆర్థికంగా దెబ్బతీస్తున్నారు అన్నట్టుగా ఇక్కడ బీజేపీని ఉద్దేశించి రాహుల్ గాంధీ మాట్లాడుకొచ్చారు. ఇక్కడ పద్మవ్యూహంలో అభిమన్యుల దేశం ఉంది అన్నట్టుగా ఇక్కడ అంతటా భయాందోళన వాతావరణం, యువత, మహిళలు, రైతులు, చిరు వ్యాపారుల విలవిల, రాజకీయ వ్యాపార గుత్తాధిపత్యం లక్ష్యంగానే కేంద్ర బడ్జెట్. లోకసభ ప్రసంగంలో రాహుల్ గాంధీ ధ్వజం, ప్రధాని మోడీ, అమిత్ షా మరో నలుగురిపై విమర్శలు. ఇక్కడ ఆరుగురు మధ్యనే ఉంది దేశం మొత్తం ఆర్థిక వ్యవస్థని ఆరుగురు చేతిలో పెట్టుకొని నడిపిస్తున్నారు. వారికి అనుకూలంగా ఆ బడ్జెట్ను రూపొందించారన్నట్టుగా ఇక్కడ ముఖ్యంగా అమిత్ షా, నరేంద్ర మోడీ, ఆరుగురు ముఖ్య నేతలపైన ఇక్కడ విరుచుకుపడ్డట్టుగా తెలుసుకోవచ్చు. ఇక్కడ విపక్ష నేత రాహుల్ గాంధీ. సర్కారు బడిపై అపనమ్మకమే, ప్రభుత్వ పాఠశాలల్లో నానాటికి తగ్గుతున్న విద్యార్థులు. 2021-22లో 5 తరగతుల వరకు 11.19 లక్షల మంది, 2023-24లో కేవలం 8.15 లక్షల మంది పిల్లలే. శాసనసభలో ప్రవేశపెట్టిన నివేదికలో వెల్లడి. రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య ఏటేటా గణనీయంగా పడిపోతుంది. ఈ పరిణామం ప్రాథమికోన్నత బడుల్లో అధికంగా ఉంది. అదే సమయంలో ప్రైవేట్ పాఠశాలల్లో వారి సంఖ్య పెరుగుతుండటం గమనార్హం. ఇక్కడ సర్కారు బడిపై అపనమ్మకమే, ఇక్కడ క్వాలిటీ లేక ఇక్కడ ప్రభుత్వ పాఠశాలలో చేరే పిల్లల సంఖ్య క్రమంగా తగ్గుతూ వస్తుందని ఇక్కడ నివేదికలో ఇవ్వడం జరిగింది. 2021-22లో 11.19 లక్షల మంది ఉంటే 2023-24లో కేవలం 8.15 లక్షల మంది పిల్లలే ఉన్నారంటే ఇక్కడ తగ్గుతూ వస్తున్నారు. శాసనసభలో ప్రవేశపెట్టిన నివేదికలో వెల్లడి అన్నట్టుగా ఇక్కడ ప్రభుత్వ పాఠశాలలో చేరే పిల్లల సంఖ్య తగ్గుతున్నట్టుగా క్రమంగా చూసుకోవచ్చు. వీగన్ ఆహారంతో అవయవాలకు యవ్వన ఛాయలు, స్టాన్ఫర్డ్ విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తల పరిశోధనలో వెల్లడి. వీగన్ ఆహారంతో అవయవాలకు యవ్వన ఛాయలు వస్తాయంట. వీగన్ ఆహారం స్టాన్ఫర్డ్ విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తల పరిశోధనలో వెల్లడైంది. పరిశోధన ఈ విధంగా చేసి వెల్లడించడం తెలుసుకోవచ్చు. సీఎంపై సభ హక్కుల ఉల్లంఘన తీర్మానం ఇస్తాం, ఆయన అబద్ధాలతో సభను తప్పుదోవ పట్టిస్తున్నారు హరీష్ రావు. సీఎంపై సభ హక్కుల ఉల్లంఘన తీర్మానం ఇస్తామని ఇక్కడ ఆయన అబద్ధాలతో సభను తప్పుదోవ పట్టిస్తున్నారని హరీష్ రావు సీఎం రేవంత్ రెడ్డి ఉద్దేశించి మాట్లాడారు అసెంబ్లీ సమావేశంలో. 10 రోజులు బ్యాగులు లేని బడి, 6 నుంచి 8 తరగతులకు వర్తింపు, మార్గదర్శకాల విడుదల. 10 రోజులు బ్యాగులు లేని బడి అంట 6 నుంచి 8 తరగతులకు వర్తింపు, మార్గదర్శకాల విడుదల. ఇక్కడ బ్యాగులు లేని బడి అంట 10 రోజులు మరి ఎట్లా కొనసాగిస్తారు? అడవిలో అమెరికా మహిళలపై అమానుషం, గొలుసుతో చెట్టు కట్టేసి వెళ్లిన వైనం, మహారాష్ట్రలో ఘటన. మహారాష్ట్రలోని సింధుదుర్గ్ జిల్లాలో అత్యంత హేయమైన ఘటన చోటు చేసుకుంది. అమెరికాకు చెందిన లలితా కై కుమార్ అనే మహిళ 50ను గుర్తు తెలియని వ్యక్తులు అటవీ ప్రాంతంలో చెట్టుకు గొలుసుతో బంధించి వెళ్లారు. ఆకలితో అలమటిస్తూ వర్షంలో తడిసి నీరసించిపోయిన ఆమె ఆర్తనాదాలు విన్న గొర్రెల కాపరి ఒకరు పోలీసులకు సమాచారం అందించడంతో ఈ ఘోరం వెలుగులోకి వచ్చింది. పోలీసులు హుటాహుటిన ఘటన స్థలికి చేరుకొని బాధితురాలిని కాపాడి ఆసుపత్రికి తరలించారు. వారు తెలిపిన వివరాల ప్రకారం సోనిర్లి గ్రామ సమీపంలోని అటవీ ప్రాంతంలో శనివారం ఓ గొర్రెల కాపరికి మహిళా అరుపులు వినిపించాయి. చుట్టుపక్కల వెతికినా ఆమె ఆచూకీ లభ్యం కాలేదు. బాధితురాలు లలిత కై కుమారి అమెరికాకు చెందిన మహిళ, 50 సంవత్సరాలు అంటే ఇక్కడ ఆమెను మహారాష్ట్ర అటవీ ప్రాంతంలో ఇక్కడ గుర్తు తెలియని దుండగులు ఆమెను చెట్టు గొలుసులతో కట్టేసి వెళితే ఇక్కడ గొర్రెల కాపరి ఆమెను పోలీసులకు సమాచారం వెతికి ఆమె అరుపులు విన్న గొర్రెల కాపరి ఇక్కడ పోలీసులకు సమాచారం ఇవ్వడంతో ఇక్కడ ఎట్టకేలకు ఆమెను రక్షించినట్టుగా తెలుసుకోవచ్చు. ఆమె అడవిలో అమెరికా మహిళపై అమానుషం అని చెప్పుకోవచ్చు.
ఇది సంగతి. కోచింగ్ ఇన్స్టిట్యూట్ ఢిల్లీ కోచింగ్ సెంటర్లో ముగ్గురు విద్యార్థుల దుర్మరణం. మాకిరెడ్డి. ఎక్స్ట్రా ఫీజు ఎందుక, సివిల్స్ కోచింగ్తో పాటే ఇతర లైఫ్ సేవింగ్స్ స్కిల్స్ కూడా నేర్పుతాం అన్నట్టుగా ఇక్కడ కోచింగ్ ఇన్స్టిట్యూట్స్ ఈ విధంగా ఇక్కడ విద్యార్థులు కొత్తగా చెప్తున్నట్టు తెలుసుకోవచ్చు. ఎక్స్ట్రా ఫీజు ఎందుక, సివిల్స్ కోచింగ్తో పాటే ఇతర లైఫ్ సేవింగ్ స్కిల్స్ కూడా నేర్పుతామని ఇది మ్యాచ్ మాకిరెడ్డి ఇది సంగతిలో ఇవ్వడం జరిగింది కోచింగ్ ఇన్స్టిట్యూట్ సంబంధించి. బజాజ్ ఫిన్సర్వ్ పరిమాణం కాదు నాణ్యతను ఎంచుకోండి సమర్పిస్తున్నాం. బజాజ్ ఫిన్సర్వ్ లార్జ్ క్యాప్ ఫండ్ ఒక కాన్సన్ట్రేటెడ్ స్ట్రాటజీతో కేంద్రీకృత పోర్ట్ఫోలియోతో సునిశ్చితంగా ఎంచుకున్న 25-30 కంపెనీల లార్జ్ క్యాప్ ఫండ్ల రద్దీ మార్కెట్లో మా దృష్టి కేవలం నాణ్యత మీద మాత్రమే ఉంటుంది, పరిమాణం సంఖ్యపై కాదు. మేము దృఢ నిశ్చయం యొక్క శక్తిని విశ్వసిస్తాము. అందుకే మేము గణనీయమైన రాబడిని అందించగల సామర్థ్యం కోసం వ్యూహాత్మకంగా ఎంచుకున్న స్టాక్లలో పెట్టుబడి పెడతాము. హై యాక్టివ్ షేర్ ఇండెక్స్తో తక్కువ ఓవర్లాప్ నిర్వహించడం ద్వారా మేము దీర్ఘకాలంలో బెంచ్ మార్కు పరిమాణాలను ఏర్పరిచే ఇండెక్స్ కంటే మెరుగైన రాబడిని పొందాలనుకుంటున్నాము. Bajaj Finserv large cap fund ఎందుకు ఎంచుకోవాలి? కార్పొరేట్ ఇండియా విజేతలు, కేంద్రీకృత పోర్ట్ఫోలియో, అధిక క్రియాశీల షేర్, ఎన్ఎఫ్ఓ కాల వ్యవధి జూలై 29 నుంచి ఆగస్టు 12, 2024 వరకు. యాక్టివ్ షేర్ మీ కొరకు ఎలా పనిచేస్తుందో తెలుసుకోవడానికి స్కాన్ చేయండి. ఇక్కడ bajajamc.com అని ఇక్కడ బజాజ్ ఫిన్సర్వ్ షేర్స్ గురించి ఇవ్వడం జరిగింది. ఇక్కడ అడ్వర్టైజ్ బజాజ్ సంబంధించిన ఫిన్సర్వ్, ఇది Bajaj Finserv asset management limited అని ఇక్కడ వాళ్ళకి సంబంధించిన ప్రోడక్ట్ గురించి అడ్వర్టైజ్మెంట్ ఇవ్వడం. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలుసుకోవడం జరిగింది. Thank you friends.